హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో మునక్కాయ టమాటా ఇగురు చేస్తున్నా అండి. చూద్దామా ఎలా చేద్దామో. ఆయిల్ పోసుకున్నానండి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా వేగాయి కదా, ఇలా వేగిన దాంట్లో మునక్కాయ ముక్కలు వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. చూద్దామా ఎలా ఉన్నాయో. చూసారా, ఇలా వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలండి. ఇదిగోండి 4 టమాటాలు ఇలా మిక్సీ వేసి పట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో టమాటాలు పేస్ట్ వేద్దామండి. చూసారా ఎలా మగ్గిందో. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం, కొంచెం పసుపు వేసుకుందాం, అలానే ఒక 2 స్పూన్లు కారం వేసుకుందాం. ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందామండి. ముక్క ములిగేటట్టు పోసుకుంటే చాలండి, ముక్క ఉడికిపోయిద్ది. చూసారండి ఎంత బాగుందో. చూడండి, ఒక బౌల్లోకి తీసుకుందాం ఇప్పుడు. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేయండి. Bye friends.